హాయ్ నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. చూడండి, ఉదయం పూట సరిగా మిర్చి అమ్మకాలు లేక, కొనేవాళ్ళు రాక, ఎక్స్పోర్ట్ లేక బాగా ఈరోజైతే బాగా మందంగా ఉందండి. మందంగా అంటే డల్గా వ్యాపారాలు అరాకొరా మాత్రమే. అవి కూడా కొన్ని రకాలు సీడ్ రకాలకైతే ఇవాళ మార్కెట్ అయితే బాగా డల్లుగా ఉంది. కొన్ని మిర్చి రకాలు మార్కెట్ ధరలు చూద్దాం. కొన్ని మిర్చి రకాలు ఇంతే, కొన్ని రకాలు వాటి ధరలు అంతే. ఆ వీడియో లాస్ట్ వరకు చూడండి. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి. ఏసీ మిర్చి రకం చూసుకుంటే తేజ, క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. పద్దెనిమిది వేలు అమ్మకం జరిగిందండి. ఈరోజు మార్కెట్లో తేజ కూడా హైయెస్ట్ రేటు పంతొమ్మిది వేలే జరిగింది. పెద్దగా హడావుడిగా మార్కెట్ అమ్మకాలు కానీ కొనుగోళ్ళు కానీ పెద్దగా లేదండి. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి. Two seventy three best quality మిర్చి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. టూ సెవెంటీ త్రీ మంచి రేట్లు కూడా ఉంట్లా. ఎక్కువగా బిఎఫ్ రకాలు పెడుతున్నారు, సేల్స్ ఉండట్లేదు. ఈ సంవత్సరం ఖాళీ పెట్టినా మార్కెట్ ఉండట్లేదు. బాగా మార్కెట్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి. బుల్లెట్ బెస్ట్ మిర్చి, సైజు దగ్గర రంగు ఉందండి. ఈరోజు మార్కెట్లో పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు బుల్లెట్ అమ్మకం జరిగిందండి. పద్నాలుగు వేల ఐదు వందలు వేశారు వ్యాపారస్తులు, కొనుగోలు జరిగినాయి. బెస్ట్ మిర్చి బుల్లెట్ ఏసీ మిర్చి. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి. Three thirty four A C మిర్చి, three thirty four best quality మిర్చి, బెస్ట్ మిర్చి అండి. పదిహేను వేల రూపాయలు ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్లో అమ్మకాలు అయితే జరిగినాయి. టోటల్గా అన్ని మిర్చి రకాలు మూమెంట్ అయితే స్లోగానే ఉంది. సేల్స్ అనుకున్నంత సేల్స్ లేదు. మందంగా మార్కెట్ మందంగా ఉంది, మంపుగా. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి. డీడీ అండి, కర్నూలు డీడీ మీడియం బెస్ట్ మిర్చి పదివేల ఐదు వందలు జరిగిందండి. పెద్దగా డీడీలు కూడా సీట్ రకాలైతే మరీ డల్లుగా ఉందండి ఈరోజు. పెద్దగా స్పీడ్ మార్కెట్ ఏం కాదు, బాగా స్లో ట్రెండింగ్, స్లోగా ఉంది. మీరు చూస్తే అర్థమవుతుంది. మీడియం బెస్ట్ పదివేల ఐదు వందలు జరిగింది అండి కర్నూలు డీడీ క్వాలిటీ ప్రకారంగా. ఈరోజు అన్ని మిర్చి రకాలకు సంబంధించి మార్కెట్ ధరలు అంతేనండి, ఇంతే ఉండి. తేజ చూసుకుంటే కింద రేటు పద్నాలుగు వేలు కాడి నుంచి మొదలై పంతొమ్మిది వేలు దాకా జరిగినాయి. అంతకు పైన మార్కెట్ ఖరీదు లేదు.
ఇంకా three thirty four super ten పదిహేను వేల ఐదు వందల కాడి నుంచి పదహారు వేలు దాకా జరిగినాయండి. హైయెస్ట్ పదహారు వేలు అనుకోవటమే, ఎక్కువగా పదిహేను వేల నుండి పదిహేను వేల ఐదు వందలు డీలక్స్. సూపర్ డీలక్స్ అయితే, సూపర్ డీలక్స్ అంటే నెంబర్ వన్ ఇంకా పదహారు వేలు అనుకోవాలండి. ఇంకా ఆరుమూరు కూడా మార్కెట్ పెద్ద స్పీడ్ మార్కెట్ ఏం కాదు. పదివేలు పదకొండు వేలు కాడి నుంచి మొదలవుతున్నాయి మీడియం మీడియం బెస్ట్లు. హైయెస్ట్ రేట్ చూసుకుంటే డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు ఎక్కువగా జరిగినాయండి. ఎక్కడన్నా ఒక రూపాయి రెండు రూపాయలు పైన మార్కెట్ సూపర్ క్వాలిటీ అయితే ఎక్కువగా అయితే పదమూడు వేల ఐదు వందలు అనుకోవాలా. రోమి టూ సిక్స్ కూడా కొంచెం స్లో మూమెంటే. కింద రేట్ అయితే మీడియం మీడియం బెస్ట్లు పదమూడు పద్నాలుగు దాకా జరిగితే మొదలైతే హైయెస్ట్ చూసుకుంటే పదహారు వేల ఐదు వందల నుండి పదిహేడు వేలే టాప్ అండి. టాప్ రేట్ వచ్చేసి పదిహేడు వేలు అనుకోవటమే, ఆ పైన మార్కెట్ కానీ ధర కానీ లేదు. నెంబర్ ఫైవ్ కూడా పెద్దగా హడావుడిగా లేదండి. పదమూడు వేలు పద్నాలుగు వేలు కాంచి మీడియం మీడియం బెస్ట్ రకాలు మొదలైతే హైయెస్ట్ రేట్ చూసుకుంటే పదహారు వేలు అనుకోవాలా. Super quality super number one double పట్టి అంటే బద్దె టైప్ వచ్చేదాన్ని డబల్ పట్టి అంటారు, పదహారు వేల ఐదు వందలు అనుకోవటమే. ఇంకా త్రీ ఫోర్ వన్లో కూడా హడావుడి మార్కెట్ లేదండి. దేశవాళీ కొంచెం ఖరీదులు ఉంది. భద్రాచలం కూడా బాగా పదిహేను వేలు కానించి జరుగుతున్నాయి. కొంచెం దేశవాళీ ఎక్కువగా పదహారు వేలు అయితే క్వాలిటీ ప్రకారంగా సూపర్ క్వాలిటీ అయితే పదహారు వేల ఐదు వందలు త్రీ ఫోర్ వన్ కూడా. ఇంకా షార్క్ కూడా తగ్గటం జరిగింది కొద్దిగా గొప్ప. పదమూడు పద్నాలుగు వేలు మీడియం మీడియం బెస్ట్లు జరిగితే మొదలైతే హైయెస్ట్లు అయితే పదహారు వేల ఐదు వందల నుండి పదిహేడు వేలే టాపు. ఆ పైన మార్కెట్ ధరలు కూడా పెద్దగా హడావుడిగా ఖరీదులు కొంటలేదు, సేల్స్ లేదు. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అయితే మరీ డల్గా ఉందండి, పదిహేను వేలే అడుగుతున్నారు. ఎక్కడన్నా క్వాలిటీ పరంగా తెల్ల తొడియం బాగా సైజు ఉంటే ఆ పైన వంద రెండు వందలు ఐదు వందల లోపు, ఎక్కువగా పదిహేను వేలు మార్కెట్ అనుకోవాలా. కింద రేటు మీడియం మీడియం బెస్ట్ పన్నెండు పదమూడు వేలు కానీ జరుగుతున్నాయి. ఇంకా two seventy three Kubera highest rate పదిహేను వేలు మార్కెట్ ఏనండి. డీలక్స్ క్వాలిటీ, డీలక్స్ అంటే మంచి నాణ్యమైన మిర్చి క్వాలిటీ ప్రకారంగా లోయెస్ట్ అయితే పదకొండు పన్నెండు వేలు కానీ జరుగుతున్నాయి టూ సెవెంటీ త్రీ కానీ కుబేరా కానీ. మార్కెట్ అయితే బాగా డల్లు ఈరోజు. సింజెంటా బ్యాడ్కి కూడా హడావుడి మార్కెట్ కాదండి, పదివేలు కానించి ఉన్నాయి. పదివేలు లోపు రకాలు కూడా ఉన్నాయండి మార్కెట్లో. బిఎఫ్ రకాలు, మీడియం క్వాలిటీలు ఇవన్నీ ఒక మాదిరిగా ఉన్న రకాలు పదివేలు పదకొండు వేలు కానించి పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు జరిగినాయి ఇలా ఇవ్వండి.